హలో అన్ ఈరోజు మనము శాంపుల్ ఈచ్ ఏపీఐ గురించి మనం ఈచి ఏపీఐ మెథడ్ గురించి మాట్లాడుకున్నాం కదా ఇప్పుడు ఈ వీటిని ఎలా టెస్ట్ చేయాలి ఆర్ శాంపుల్గా ఒక్కొక్క ఏపీఐ తీసుకొని ఒక్కొక్క ఏపీఐ మెథడ్ తీసుకొని ఆర్ డివి టెస్ట్ సో అది ఈరోజు నేర్చుకుందాం సో నేను ఒక శాంపుల్ ఏపీ తీసుకున్నాను జస్ట్ సెకండ్ సో ఇది శాంపుల్ ఏపీఐ మనకి విచ్ ఇస్ అయిండ్ ఆఫ్ గివ్స్ యూ టోటల్ నెంబర్ ఆఫ్ ఏపీస్ విచ్ ఇస్ ప్రజెంట్ సో మనం దీన్ని స్వాగర్ ఏపీఐ అంటాం కానీ మనము యూజ్ చేసేది వచ్చి ఈ ఏపీ యాక్చువల్ శాంపుల్ వాడుతున్నాం దీస్ ఆర్ ఫేక్ ఏపీ ఓకే సో మనం ఇక్కడికి వెళ్తే ఐఎమ్ టేకింగ్ ఎన్ ఎగ్జాంపుల్ ఆఫ్ క్యాటగిరీస్ క్యాటగిరీస్ సెక్షన్ తీసుకుంటున్నాను దీంట్లో ఫస్ట్ మెథడ్ మనం ట్రై చేయాలనుకుంది స్లాష్ ఏపీ స్లాష్ వివన్ స్లాష్ క్యాటగిరీస్ సో మనము ఫస్ట్ ఫస్ట్ ఏపీ అని తీసుకుంటే సో ఇట్ ఈస్ ఆస్కింగ్ ఫర్ సంథింగ్ కాల్డ్ యునో ది లిమిట్ సో హౌ మెనీ రికార్డ్స్ యూ నీడ్ రైట్ లిమిట్ ఈస్ మ్యాండేటరీ సో మనం లిమిట్ ఫైవ్ ఇద్దాం ఫైవ్ రికార్డ్స్ తీసుకురా అని చెప్పి సో ఇఫ్ యూ సీ దిస్ ఇయర్ ఇది హెచ్టి యూఆర్ంచి యూఆర్ఐ అండ్ ఇట్ ఈస్ యాక్చువల్లీ డూయింగ్ ద క్వైరీ టు ఫైవ్ సో ఇక్కడ చూస్తే మనకి స్టేటస్ కోర్ టూ హండ్రెడ్ వచ్చింది అండ్ ఫైవ్ ఫైవ్ రికార్డ్స్ తీసుకొచ్చింది సో ఇట్ ఈస్ యాక్చువల్లీ గివింగ్ ద కరెక్ట్ రెస్పాన్స్ నా దీంట్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకి రెస్పాన్స్ లో వచ్చిన బాడీ which is we call it as response body then low common gonna fields entity your response key so id name slug image creation date updation date this is called schema schema of the response body so schema ni when validate just called every time if there is a change in the schema we need to raise a defect <clears throat> another aspect to it is id key it should have an integer it should not have a string i just call it every time okay status code 200 actually like we was mentioned one earlier videos. is low 200 is a success so it is created successfully or it get the response successfully so the niemanum ఇలా వ్యాలిడేట్ చేసుకోవచ్చు ఈ ఏపీఐని సో నా వీ డోంట్ హ్యావ్ టు పాస్ ఇన్ ఈ రెస్ప్ రిక్వెస్ట్ బాడీ సో నెక్స్ట్ ఏపీకి వెళ్దాం విచ్ ఇస్ అ పోస్ట్ పోస్ట్ ఈస్ నథింగ్ బట్ క్రెడ్ సో సారీ క్రియేట్ రైట్ ఇప్పుడు క్రియేట్కి వెళ్తే ప్రీ రిక్వెజిట్ మనం అర్లియర్ వీడియోలో చెప్పినట్టు ప్రీ రిక్వెజిట్ దీనికి అని చెక్ చేసుకోవాలి సో విచ్ ఇస్ స్కీమా స్కీమా ఏంటి నేమ్ ఆర్ ఇమేజ్ మనం ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేసినట్టు మనం ఏదైతే మనకి ఇక్కడ ఇమేజ్ ఉంది కదా సో ఈ ని కాపీ చేసుకుందాం దిస్ ఇస్ ద స్కీమా ఫర్ ది రిక్వెస్ట్ బాడీ సో మనం ఇప్పుడు ట్రై చేద్దాం దీన్ని ఆ రిక్వెస్ట్ బాడీలో ట్రై చేసినప్పుడు నేమ్ గా ఇచ్చి లెట్స్ పాస్ దిస్ వాల్యూ సో గా ఇస్తున్నాను నేను రిక్వెస్ట్ బాడీ షుడ్ బి నేమ్ అండ్ ఇమేజ్ సో లెట్ ఇట్ ఇస్ వర్కింగ్ సో టూ నాట్ వన్ క్రియేటెడ్ క్రియేట్ అయినప్పుడు సో ఈ రిసోర్స్ హెస్ బీన్ క్రియేటెడ్ విత్ ఐడి థర్టీ సెవెన్ నేమ్ స్లగ్ ఇమేజ్ క్రియేషన్ డేట్ అండ్ అప్డేషన్ డేట్ సో ఇక్కడ మనం ఒక ఏపీఐని హిట్ చేశాం రైట్ సో ఇలా మనము పోస్ట్ మెథడ్ని వీ ట్రైట్ అవుట్ Like I was mentioned, so manaki API and D, URL into check chess status code response body response body learn schema. We need to verify it. So, you know, response headers, like I was mentioned in the headers section, headers to any headers naturally. So, any e headers and e, manam check chess okay, verify chess Any e, if any of these are missing, then we need to raise a defect, okay. నెక్స్ట్ నెక్స్ట్ సెక్షన్ జస్ట్ అండ్ ఐడి సో మనం ఇక్కడ గెట్ ఆల్రెడీ ట్రై చేసాం కదా మనం ఇది వర్క్ అవుతుందా లేదా అనేది మళ్ళీ ఎందుకు చెక్ చేయాలి అంటే ఇక్కడ మనకి కేటగిరీస్ స్లాష్ ఐడి ఇచ్చారు సో ఐడి తీసుకుందాం రైట్ అవుట్ రిసోర్స్ హెస్ బిన్ క్రియేటెడ్ ఆర్ నాట్ సో ఇక్కడ చూస్తే మనకి రిసోర్సెస్ హాస్బీన్ రిసోర్స్ హ్యాస్ బిన్ క్రియేటెడ్ సో మనకి పోస్ట్ అనేది క్లియర్గా వర్క్ అయింది now like i was mentioned top five things minimum request uri response code response body response values and the headers okay we need to verify those let's modify let's modify our resource that has been created so manually write out your thumb, 37 then club, i want to modify only name చూస్తే సో లెట్స్ ఎగ్జిక్యూట్ ఎందుకంటే స్లగ్ నేమ్ ఆర్ ఇమేజ్ ఎనీ టూ థింగ్స్ కెన్ బి మోడిఫైడ్ సో అందుకనేసి ఒకటే నేమ్ ఒకటే ఇచ్చాను సో ఎగ్జిక్యూట్ చేస్తే ఇట్స్ బీన్ మోడిఫైడ్ okay is so error is a position number so okay fine so it's been executed the 37 so now what we have to do is so i to check just now resource been created or not create type the and and modify and choose the mirror modify so let's get it తీసుకుందాం ఎగ్జిక్యూటెడ్ చూసారా ఈ రిసోర్స్ మోడిఫై అయింది సో దట్ మీన్స్ ఇట్స్ బీన్ మోడిఫైడ్ బై యూజింగ్ పుట్ ఆపరేషన్ సో దీంట్లో వెరిఫై చేయాల్సింది ఏంటి మన యూనో ది ఐడి ది యుఆర్ఐ అండ్ ది రిక్వెస్ట్ బాడీ స్కీమా అండ్ రెస్పాన్స్ బాడీ అండ్ అ కోడ్ right so we my manam verify is so this is about put now if you want to delete any of the operation any of the resource we need to use this api right so one delete so 37 is the delete id right that we need to delete so let's execute so i'm executing delete operation so let's wait so it says 200 so if you go to success code chindi. so it's been deleted if you want to delete again should throw an error so see the resources is is not available so that means it has been deleted so now let's go to get one more time ఎంటిటీ నాట్ ఫౌండెడ్ రైట్ సో ఇలా మనము అంటే డిలీట్ అయిపోయింది సో ఇలా మనము వీ కెన్ ట్రైట్ అవుట్ విత్ ద ఆల్ ద మెథడ్స్ రైట్ సో మీకు అండ్ అండర్స్టాండ్ అయ్యింది అనుకుంటాను మనం ఏం ట్రై చేసాము ఫస్ట్ వీ ట్రై టు గెట్ ద ఆల్ పాసిబుల్ ఆల్ అవైలబుల్ క్యాటగిరీస్ దాని తర్వాత వీ యాక్చువల్లీ క్రియేటెడ్ అన్ రిసోర్స్ శాంపుల్ రిసోర్స్ ఆ శాంపుల్ రిసోర్స్ని మనము మనము క్రియేట్ చేసాము తర్వాత గెట్ చేసాము తర్వాత వి యాక్చువల్లీ మోడిఫైడ్ దట్ రిసోర్స్ అండ్ వి డిలీటెడ్ దిస్ రిసోర్స్ సో ఇది మనము వి ఇట్ ఎస్ అన్ ఆపరేషన్ రైట్ సో ఐ హోప్ యు ఎంజాయిడ్ దిస్ వీడియో థ్యాంక్స్ ఫర్ వాచింగ్